దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనము. పరిశుద్ధుడును మన రక్షకుడై ఉన్న మన యెహోవా మనతో సెలవిచ్చినదేమనగా, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను అని. మనమందరము తండ్రి ప్రియకుమారుడైన యేసయ్య యందు విశ్వాసముంచాలి. ఆయన పవిత్రమైన రక్తంలో మన ప్రతి పాపములను కడుక్కొని మారు మనసు పొంది మన యేసయ్య మార్గంలో నడిచినప్పుడు తండ్రి మన చేయి పట్టుకుని మనల్ని ముందుకు నడిపిస్తాడు. యేసయ్య నామంలో తండ్రికి ప్రార్థన చేసినప్పుడు మనలో ఉన్న హృదయ కలవరాలు తీసివేసి తండ్రి మనకు శాంతిని, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. మన కుటుంబంలో సాతాను శోధన నుండి విడుదల చేసి మనకు సమాధానాన్ని కలుగజేస్తాడు. మన జీవితాలకు నెమ్మది కలుగజేస్తాడు. పరిశుద్ధాత్మను మనకు ఆదరణకర్తగా ఉంచుతాడు. మన యేసయ్య సమాధానకర్త, సమాధానానికి అధిపతి కాబట్టి మన హృదయాలకు శాంతిని, సమాధానాన్ని కలుగజేస్తాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.